మనలో అందరికీ డబ్బు సంపాదించాలని, కోటీశ్వరులు అవ్వాలని అందరికీ ఉంటుంది.
మీరు నిమిషంలోనే కోటీశ్వరులు కావాలనుకుంటున్నారా? అలాగే మీరు ఎటువంటి నెట్వర్క్ మార్కెటింగ్ చేయాల్సిన అవసరం లేదు, బిజినెస్ చేయాల్సిన అవసరం లేదు, మూఢనమ్మకాలని నమ్మాల్సిన అవసరం లేదు. ఇది ఆర్థిక రంగంలో ఒక పరిశోధన ద్వారా వచ్చిన ఫలితం మాత్రమే.
పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఆర్థిక నిపుణులు అందరూ కలిసి ఎందుకు కేవలం ఎనిమిది నుంచి పది శాతం మంది మాత్రమే ఈ ప్రపంచంలో ఈ భూమి మీద ధనవంతులుగా ఉన్నారు, మిగిలిన తొంభై శాతం మంది ఎందుకు మధ్యతరగతి మరియు దిగువ మధ్య తరగతి స్థాయిలో ఉండిపోయారు అనేది తెలుసుకోవాలి అని అనుకున్నారు. అందరూ కూడా ఈ భూమిని మీద ఉన్న వనరులను ఉపయోగించుకొని అందరూ కూడా ధనవంతులుగా మారే అవకాశం ఎక్కువగా ఉన్నా కూడా ఎందుకు ఇలా జరుగుతుంది అనే విషయాన్ని క్లుప్తంగా తెలుసుకోవాలి, దీనికి ఒక ఫార్ములాని కనిపెట్టాలి అని చెప్పి వీళ్ళు పరిశోధన మొదలుపెట్టడం జరిగింది. దీనికోసం వీరు అనేక మంది ముఖ్యంగా ధనాన్ని సంపాదించిన వారి యొక్క లైఫ్ స్టైల్ పద్ధతులు, సూత్రాలు మరియు వారు అందరికీ ఉన్న కామన్గా ఉన్న ఇంట్రెస్ట్లు, కామన్గా ఉన్న ఆలోచన విధానాలను వీరు పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అయితే ఈ బృందం ముందుగా ఈ పరిశోధన ముగింపు దశకు చేరుకునేసరికి ఒక పెద్ద ఫార్ములాని లేకపోతే ఒక
ధనవంతుల వంశపారపర్య ధన రహస్యాన్ని కనుక్కోబోతున్నాము అని అనుకున్నారు.
కానీ నిజానికి వీరు కనిపెట్టింది ఫార్ములా కాదు, అలాగే ధనవంతుల రహస్యాన్ని కాదు. ఈ ధనవంతుల్ని ధనవంతులుగా, పేదవారిని ఇంకా పేదవారిగా మారుస్తుంది వారి యొక్క వారసత్వపు ఆస్తి కానీ, అలాగే వారి పెట్టుబడులు కానీ, అలాగే వారి యొక్క వ్యాపారం కానీ, అలాగే వారి యొక్క సంతానం కానీ పైన చెప్పిన ఏవీ కూడా కాదు, స్థిర చర ఆస్తులు కానే కావు అనేది వీరు కనుగొనడం జరిగింది.
కారణాలు కాదు.
ఇంతకీ వారు కనిపెట్టిన ఫార్ములా ఏమిటంటే your assets, your investments, your gold, your cash, your job
Or your kids, they won't make you wealthy or rich.
మనల్ని ధనవంతులుగా మార్చేది కేవలం మన యొక్క ఖర్చులు మాత్రమే. Your expenses only will make you rich అనే ఒక చిన్న ఫార్ములాను కనుక్కోవడం జరిగింది. ఈ ప్రపంచంలో ధనవంతుడు అనే ప్రతి ఒక్కరికి కామన్గా ఉన్న అలవాటు ఏమిటంటే వారు వారికి వస్తున్న ఆదాయము మార్గంలో తొంభై శాతాన్ని మళ్ళీ ధనాన్ని సృష్టించడానికి వినియోగిస్తూ కేవలం పది శాతాన్ని మాత్రమే ఉపయోగించుకుంటారు. మిడిల్ క్లాస్ వర్గానికి చెందిన వారు సగం ధనాన్ని ఖర్చులుగా ఉపయోగిస్తూ మిగిలిన సగాన్ని వారి యొక్క సెకండ్ జనరేషన్ కోసము, అలాగే వారి యొక్క రిటైర్మెంట్ కోసము ఉపయోగించడానికి వారు ఆ ధనాన్ని ఇన్వెస్ట్ చేయడము లేదా దాచుకోవడము జరుగుతుంది. ఇక పేదవారు అనేవారు ఎవరైతే ఉన్నారో వారికి తరతరాలుగా ఇంకో పది తరాలు కూర్చున్న తరగని ఆస్తి లభించినా కానీ వారి ఖర్చులు అనేవి ఎక్కువగా ఉండడం వల్ల, వారికి ఉన్న ఆదాయం కన్నా కూడా ఖర్చులు అనేవి అధికంగా ఉండడం వల్ల
కేవలం ఈ ఒకే ఒక కారణం వల్ల
ఖర్చులను అదుపులో ఉంచుకోకుండా ఎవరైతే ఐడెంటిటీ క్రైసిస్తో అలాగే పక్కవారికి చూపించుకోవాలనే కుంచిత భావంతో ఉంటారో ఆర్థికంగా నలిగిపోవడాన్ని వారు గమనించారు.
వీరంతా ఖర్చులను అదుపులో ఉంచాలి అనే ఈ అలవాటు ధనవంతుల కుటుంబంలోని ప్రతి ఒక్కరికి ఉండడం వారు గమనించారు. మనకు విలాసాలుగా కనిపించే వారి ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి అడిగినప్పుడు ఈ ప్రపంచంలో ప్రతి పిసినారి వాడు ధనవంతుడు కాకపోవచ్చు, కానీ ప్రతి ధనవంతుడిలోనూ పిసినారి ఉంటాడని, ఆ పిసినారి తన ధనాన్ని ఎప్పుడు ప్రదర్శిస్తాడంటే విలాసాల రూపంలో మరింత ధనాన్ని ఆకర్షించడానికి మాత్రమే అని వివరించడం జరిగింది. అలాగే పిసినారిని ఈ మధ్య చదువుకున్న వారు జీవితం పట్ల సంతృప్తి చెందిన మనిషి అని అనడం జరుగుతుందని చెప్పారు. ఫ్రెండ్స్, దీనిపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియపరచగలరు.